టీడీపీ అధినేత చంద్రబాబు విశాఖ పర్యటన కొనసాగుతోంది. ఈ జిల్లాలో 3 రోజులు ఉంటారు. ఈ సందర్భంగా నగరంలో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రసంగించారు. 40 ఏళ్లలో ఏనాడూ లేని ఉత్సాహం కార్యకర్తల్లో కనిపిస్తోందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడని ఆరోపించారు. జగన్ రెడ్డి విధ్వంసానికి అంతే లేకుండా పోయిందన్నారు. రాష్ట్రాన్ని నిర్వీర్యం చేస్తున్నారంటూ మండిపడ్డారు. వైసీపీ పాలన విధ్వంసంతోనే మొదలైందన్నారు. ప్రజా వేదికను కూల్చి విధ్వంసానికి పునాదులు వేశారన్నారు. అదే పరంపర ఇప్పటికీ కొనసాగుతోందన్నారు.
2029కి భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండేది. మనం అభివృద్ధి వైపు ఏం చేయగలుగుతాం మనం ఆలోచించాం. మనం అభివృద్ధి వైపు ఏం చేయాలో మనం ఆలోచించాం. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం ద్వారా ఏం చేయగలుగుతారో చేసి చూపించాడు. 3 సంవత్సరాల్లో 30 ఏళ్లలో కూడా ఎవ్వరూ చేయలేని విధ్వంసం ఈ జగన్ రెడ్డి చేసే పరిస్థితి వచ్చింది. ప్రజావేదిక కూల్చివేయడం మొదలుకొని ప్రారంభమైన విధ్వంసం నిరంతరం చేసే పరిస్థితికి వచ్చాడు. జాతిని నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చాడు. మొన్నే మీరు చూశారు, గంజాయికి చిరునామా మన రాష్ట్రం. అదే మాదిరిగా చీప్ లిక్కర్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి జే బ్రాండ్కు చిరునామా మన రాష్ట్రం, డ్రగ్స్ కు చిరునామా మన రాష్ట్రం. మన పిల్లల్ని ఏ విధంగా కాపాడుకోవాలో నాకైతే అర్థం కావడం లేదు. మనకు తెలియకుండా బయట వెళ్తారు, ఎవరితో సహవాసం చేస్తారో తెలియదు, ఎప్పుడు ఇది అడిక్ట్ అవుతారో తెలియదు. అదే జరిగితే ఇంకా వాళ్ళు మన చేతుల్లో ఉండరు, మన కంట్రోల్ నుంచి వెళ్లిపోయే పరిస్థితికి వస్తారు. ఒక పక్క యువత ఇదైతే ఇంకో పక్క 8 లక్షల నుంచి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నాడు. ఇప్పటికి 8 లక్షల కోట్లైనాయి. ఇంకా 2 ఏళ్లుంటే ఇంకో 3 లక్షల కోట్లు, 11 లక్షల కోట్ల రూపాయల అప్పులు జరుగుతున్నాయి. దీనికి వడ్డీ ఎవరు కట్టాలి, అసలు ఎవరు కట్టాలి? ఆయన కడతాడా? రేపు మీరు ఓడిపోయిన తర్వాత ఆయన ఉంటాడా? కానీ కట్టాల్సింది మీరే కట్టాలా, నేను కట్టాలా? ఈ రాష్ట్రంలో ఉండి ప్రతి ఒక్క కుటుంబం కట్టాల్సి వస్తుంది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పన్నులు. మీరు విశాఖపట్నంలో ఉన్నారు, ఎప్పుడు విన్నారా తమ్ముళ్ళు ఇన్ని పన్నులు? చెత్త మీద పన్నేశాడా?
ఇంకో పక్కన వీధి దీపాల పైన మీరు ఆ రోడ్లు నడుస్తారు కదా, దానికి కూడా పన్ను. మరుగుదొడ్డికి పన్ను. మీరు షాప్ పెట్టుకుంటే దానికి బోర్డు పెడితే దానికి ఒక పన్ను. ఒకటి రెండు కాదు, ఏమి రావు తమ్ముడు. జగన్ రెడ్డిది ఐరన్ లెగ్. ఐరన్ లెగ్ ఉన్నంత వరకు ఏవి రావు ఇక్కడికి. ఏసీ ఉంటే రేషన్ కార్డు కట్టు, 300 యూనిట్ల కరెంటు వాడితే అమ్మ ఒడి కట్టు, నాన్న బుడ్డి మాత్రం ఉంటుంది. తమ్ముళ్ళు, చాలా సమస్యలు ఉన్నాయి, మనం అక్కడ మాట్లాడుకుందాం. బాదుడే బాదుడు కార్యక్రమం ఇంటింటికి తీసుకెళ్ళాలి. ఇంటింటికి.